డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో టీడీపీ విస్తృత స్థాయి సమావేశంలో అసమ్మతి సెగలు చెలరేగాయి. ఎన్నికలకు ముందు వైసీపీ పార్టీలో ఉంటూ ఎన్నికలు వస్తున్న తరుణంలో టీడీపీ పార్టీలోకి చేరిన అమలాపురానికి చెందిన వాసంశెట్టి సుభాష్కు టీడీపీ టికెట్ ఇవ్వొద్దని టీడీపీ నాయకులు డిమాండ్ చేశారు. కొత్తగా టీడీపీలోకి చేరిన వాసంశెట్టి సుభాష్ దళిత ద్రోహి అని, రౌడీ షీటర్ అంటూ సుభాష్ రాకను నిరసిస్తూ సమావేశంలో టీడీపీ శ్రేణులు సుభాష్కు వ్యతిరేకంగా ప్లకార్డుల ప్రదర్శన చేసి టీడీపీ జనసేన పార్టీల తీరును వ్యతిరేకించారు. సమావేశంలో టీడీపీ అభిమాని సుభాష్కు టికెట్ ఇవ్వొద్దని పెట్రోల్ టీడీపీ అభిమాని వనుం చంటిబాబు పెట్రోల్ పోసుకుని నిరసన తెలియజేశారు. అనంతరం వాసంశెట్టి సుభాష్ను వ్యతిరేకిస్తూ ప్లకార్డులు, కుర్చీలను మంటల్లో వేసి టీడీపీ జనసేన అభిమానులు తగులబెట్టారు. టీడీపీ జనసేన పార్టీలు పొత్తు ధర్మాన్ని పాటిస్తూ సంవత్సరాల తరబడి పార్టీకి సేవ చేస్తున్న T D P incharge Reddy Subrahmanyam, Janasena incharge Polisetty Chandrasekhar, Kada Venkataramana, Revu Srinu తదితర స్థానిక నాయకులకే టికెట్ ఇవ్వాలని, సుభాష్కు టికెట్ ఇవ్వొద్దని సమావేశంలో డిమాండ్ చేస్తూ తీర్మానించారు.
ఎందుకంటే దేవుడి కన్నా ఎక్కువగా పూజించే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరును జిల్లాకి ఈ ప్రభుత్వం ప్రకటించిన వెంటనే బోలైన అల్లర్లు సృష్టించి, అంతేకాకుండా మా దళిత మినిస్టర్ అయినటువంటి ఇల్లు కూడా తగలబెట్టిన కేసులో కూడా ఉన్నాడు ఇతను. అటువంటి అతను ఇక్కడికి వచ్చి ఒక ఎవరిని కా తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఎవరు కలగకుండా నేనే నా నాకే ఇస్తానికి సిక్ సీట్ అనేసి వాళ్ళని కూడగా తీసుకెళ్లి ఎంత దారుణంగా చేస్తున్నాడు. అతను ఆడొస్తే ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో దళితులంతా మూకమ్మడిగా తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి వచ్చిన ఆ రౌడీ షీటర్ వచ్చిన సుభాష్ గట్టి బుద్ధి చెప్తామని దళితుల పక్షాన మీకు అందరికీ చెప్తున్నాను. జై.
ఖచ్చితంగా ఎక్కడ ఇక్కడ లోకల్ నాయకులు ఎవరో లేనట్టు ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పెడతానంటే మాత్రం మన అందరికీ కలిగి ఇబ్బందికరమైన వాతావరణాన్ని అధినాయకులు చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తారనే ఉద్దేశంతో మేము అందరం ఉన్నాం.
నేను నేను ఇంకొక అడుగు ముందుకు కూడా నేను చెప్తున్నాను.
దయచేసి.
నేను తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నా, నేను ఇక్కడ లోకల్ అభ్యర్థిని, గతంలో పోటీ చేసి ఓడిపోయి మరలా నేను ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో నా నాయకత్వాన పద్నాలుగు పదిహేను సీట్లు తెచ్చుకున్నాం. తెలుగుదేశం ట్రాక్ రికార్డు రెండు ఎంపీటీ.
ఇవ్వలేదు. కానీ ఈ రామచంద్రపురం నియోజకవర్గం సీటు తెలుగుదేశానికి కేటాయించడం జరిగింది. కానీ అధినాయకుల వారు వారు సర్వేలు చేయించి ఎవరైతే విజయం సాధించగలుగుతారో వారికి తప్పకుండా ఇక్కడ ఎవరైతే కష్టపడి పనిచేశారో ఇన్ఛార్జిగా మూడు సంవత్సరాల నుండి పనిచేసినటువంటి రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కానీ, అదేవిధంగా ప్రజలందరికీ కూడా రాత్రులుగా ప్రగలనుగా అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి ఎవరైనా సరే అందరం కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర అభివృద్ధి గురించి ఎంత కష్టపడి రాత్రులుగా పగలనుగా కృషి చేస్తున్నారో అదే రకంగా ఈ రామచంద్రపురం సీటు ఎవరికి కేటాయించినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి యాక్సిడెంట్లు అందరినీ కూడా మనల్ని అడిగే నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి సోదరులారా మీ అందరికీ తెలుగుదేశం జనసేన కార్యకర్తలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. కానీ మధ్య మధ్యన కొంతమంది మనలో మనకు గ్రూప్ రాజకీయాలతోటి గొడవలు పెట్టడానికి ఈ సృష్టిస్తున్నారు తప్ప ఎవరికి రామచంద్రపురం నియోజకవర్గం తెలుగుదేశం సీటు కానీ జనసేన సీటు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరికి బొట్టు పెట్టలేదు, పేరు పెట్టలేదు. దయించి మీ
వేదనతో కిరసనాలు పోసుకుని అంటించుకుంటానని ఒక హల్చల్ చేశాడు. ఇదంతా డిస్టర్బ్ కారణం వాసంశెట్టి సుభాష్. వాసంశెట్టి సుభాష్కి నేను ఇప్పుడు నమ్ముతున్నాను, అధిష్టానం అటువంటి నిర్ణయం ఎక్కడా తీసుకున్నటువంటి మరి దాఖలాలు లేవు, ఎక్కడ ఆధారాలు లేవు. అతను స్వయంగా ప్రకటించుకుని తిరుగుతున్నాడు. మరి మీ ద్వారా అధిష్టానానికి మేము క్రమశిక్షణతో మేము సంయమనం పాటిస్తూ మా నాయకులందరూ కూడా ఒకటే మాట చెబుతున్నాం, మంచి నిర్ణయం తీసుకోండి, తప్పకుండా వైసీపీని ఓడించి ఇక్కడ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపిస్తాం. మరి నిర్ణయం మంచి నిర్ణయం తీసుకుంటారని నమ్ముతున్నామని మేము మీ ద్వారా నేను తెలియజేస్తూ ఉన్నాను.
ఒకవేళ రామ్.